హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో అయితే శివరాత్రి రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఆ రోజు పొద్దు పొద్దున్నే లేచి వీడియో అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నాను. నేనైతే ఫెస్టివల్ కోసం అని చెప్పి ముందు రోజు నైటే ఇల్లంతా కూడా ఊడ్చేసి తడిబట్ట పెట్టేసి అలాగే ఇంటి ముందు ముగ్గు కూడా వేసుకున్నానండి. ముందు రోజు డిన్నర్ అయిపోయిన తర్వాత గిన్నెలు కూడా కడిగేసుకున్నాను అనమాట. అవన్నీ బాల్కనీలో పెట్టేశాను. సో ఆ రోజు మార్నింగ్ పండగ రోజు ఇలా ఉంది మా కిచెన్ అయితే. చాలా నీట్గా ఉంటుంది. పండుగ అంటేనే చాలా హడావిడితో కూడుకున్న పనులు ఉంటాయి, మనకు అసలు ఏం అర్థం కాదు. అందుకని మనం ముందు రోజే నైటు పనులన్నీ కూడా ఫినిష్ చేసి పెట్టుకుంటే మార్నింగ్కి చాలా ఫ్రెష్గా ఉంటుంది. కిచెన్ చూడంగానే అదొక హ్యాపీనెస్ ఉంటుంది అనమాట. నేను ఏ ఫెస్టివల్స్కైనా కూడా ముందు రోజే పనులన్నీ కూడా ఫినిష్ చేసుకుంటానండి. నైటు డిన్నర్ తిన్న వెంటనే ఇల్లంతా కూడా నీట్గా సర్దేసుకున్నాను. సర్దుకున్న తర్వాత ఇల్లు చేసి తడిబట్ట వేసేసుకొని ఇంటి ముందు ముగ్గు కూడా వేసేసుకున్న తర్వాత అప్పుడు గిన్నెలు కడిగేసి బాల్కనీలో పెట్టేశాను అనమాట. నైట్కి కిచెన్ అంతా కూడా నీట్గా డ్రై అయిపోతుంది. ఎట్ ఏ టైం ఇల్లంతా కూడా చాలా నీట్గా ఉంటుంది. చూసారు కదా, మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ అయింది టైం అయితే, అప్పుడు వీడియో తీస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కిచెన్లో వర్క్స్ అనేది స్టార్ట్ చేశాను. వన్ సైడ్ ఆ పెసళ్ళు గుగ్గిళ్ళు ఉడకబెడుతున్నానండి. వన్ సైడ్ మిల్క్ పెట్టాను. ఆ మిల్క్ కాగిన తర్వాత ఇలా టీ పెట్టుకుంటున్నాను అనమాట. ఇక దీని తర్వాత బెడ్షీట్స్ అన్ని రూమ్స్లోవి తీసేస్తాను. మ్యాట్స్ అలాగే బెడ్షీట్స్ తీసేసి వాషింగ్ మిషన్లో వేసేసి అప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను. చూసారు కదా, ఇంకా నా ఇంట్లో పని అయిపోయిన తర్వాత ఇలా గుమ్మం ముందు ముగ్గు మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందు రోజు వేయడం వల్ల హడావిడి ఉండదండి, లేకపోతే మార్నింగే అన్ని పనులు చేసుకోవాలి అంటే అస్సలు అవ్వదు. ఇక డే అంతా కూడా నేను వీడియో ఎక్కడ తీయలేదు. సో ఇది ఈవినింగ్ వీడియో అనమాట. ఈవినింగ్ పొంగల్ చేస్తూ ఉన్నాను. మార్నింగ్ గుడికి వెళ్ళలేకపోయామండి, ఇప్పుడు వెళ్దాం అనుకుంటున్నాము. అలాగే జాగరణ కూడా చాలా టైము గుళ్ళోనే స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాము, అందుకని కొంచెం లేట్ నైటే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ సిక్స్ థర్టీకి అలా నేను పొంగల్ పెడుతూ ఉన్నాను.
ఈ పొంగలి చాలా టేస్టీగా రావాలి అంటే ఫస్ట్ మనము పెసరపప్పు బియ్యం కలిపి ఒక వన్ అవర్ పాటు బాగా నానబెట్టుకోవాలండి. దాని తర్వాత పాలల్లో ఉడికించి చేసుకొని ఇందులో కొంచెము పచ్చకర్పూరం, యాలకుల పొడి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, భలే టేస్టీగా వస్తుందన్నమాట. ముందు నానబెట్టుకుంటే మనకి స్వీట్ పొంగలి చాలా త్వరగా కూడా కుక్ అవుతుందన్నమాట. ఇక్కడ పిల్లలకి అలాగే ఇచ్చేస్తున్నాను. ఆ రోజు నేను మా వారిద్దరం ఫాస్టింగ్ ఉన్నాము. పిల్లలకి మాత్రం మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేశాను, అదే ఉంది, సరిపోతుంది పిల్లలకైతే. ఇంకా నైట్ డిన్నర్ ఇప్పుడు రెసిపీస్ ఏం చేయట్లేదు. చూసారు కదా, ఇలా సింపుల్గా నేను రెడీ అయిపోయాను. ప్రీవియస్ వీడియోలో ఈ శారీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చున్నాను. మీకు కావాలి అంటే నేను మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. ఈ శారీకి ఏంటంటే బ్లౌజ్ నేను స్టిచ్ చేయించలేదన్నమాట. నా దగ్గర వర్క్ బ్లౌజ్ ఉంటే దాంతో పేరప్ చేశాను. ఆ శారీ లుక్ కూడా వెంటనే చేంజ్ అయిపోతుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది శారీ లుక్ అయితే.
ఆపేస్తావు టీవీ?
ఇక పిల్లలు కూడా మాతో పాటే వస్తున్నారు. ఆ పిల్లలు తర్వాత ఈయన నేను నలుగురం రెడీ అయిపోయాము.
బుద్ధుడు
నలుగురం కలిసి ఇంకా గుడికి అనేది వెళ్ళిపోతున్నాం అనమాట.
టెడీ
ఇప్పుడు లైట్గా కొంచెం ప్రసాదం మాత్రమే తీసుకున్నాము.
దా ఇంకా
ఇక టెంపుల్కి అయితే వెళ్తున్నాము. టైం అయితే ఇక్కడ టెన్ థర్టీ అవుతోంది.
ఏ
ఇంట్లోనే ఉన్నామనుకోండి నైట్ అంతా బోర్ కొడుతుంది.
బాగుంది క్యాలిగ్రఫీ కదా. నువ్వు కాంపిటీషన్కి ఇది ఇవ్వాల్సింది, బాగుండేది.
అవును, ఫస్ట్ నేను కా నేను రఫ్ నోట్లో చేశాను. అప్పుడు తర్వాత స- అది సబ్మిట్ చేసిన తర్వాత ఆ డిజైన్ మా ఫ్రెండ్స్ చెప్పారు దీనిపైనే చేయమని. నేను ఆ రఫ్ నోట్ తీసుకొని క్యాలిగ్రఫీ పెన్తో రాశాను, బాగుందని.
ఓకే ఓకే, చాలా బాగుంది, భలే చేసావు. ఓకే,
అప్పటికి కాంపిటీషన్ టైం అయిపోయింది, అందుకని ఇదే చేసేసాను ఇంట్లో.
ఇది బాగుంది యాక్చువల్లీ.
అవును, ఇది వెనక జస్ట్ ఇల్యూజన్ ఆర్ట్ లాగా నేను ఒక యూట్యూబ్ వీడియోలో చూసాను.
భలే ఉంది. అసలు వీడియోలో ఏదో షేక్ అవుతున్నట్టు భలే ఉంది. సరే పద, లేట్ అవుతుంది మనకి, పెట్టేసి రాపు.
దీన్ని.
పద. ఈరోజు ముగ్గు మాత్రం అలాగే ఉంది, ఎవరు చెరపలేదు. అతను పేపర్ అతను వచ్చేసరికి నేను ఎలాగో డోర్ ఓపెన్ చేసి బయటే ఉన్నాను. సో నాకు చేతికి ఇచ్చి వెళ్ళిపోయాడు అనమాట.
నేను ఇక్కడ పెట్టుకోవాలి.
టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ట్వెల్వ్ ఓ క్లాక్కి నైట్ అక్కడ టెంపుల్లో ఉండాలన్నట్టుగా వెళ్తున్నాం అనమాట. చూడాలి రష్ని బట్టి ఎలా ఉంటుంది ఏంటి అని.
శివరాత్రి అంటేనే నైట్ అంతా కూడా టూ అవర్స్కి ఒకసారి, వన్ అవర్కి ఒకసారి అభిషేకాలు చేస్తూ ఉంటారు కదా, అందుకని అభిషేకాల టయానికి వెళ్దాము అని చెప్పి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్కి అభిషేకం చేస్తారని చెప్పి వెళ్తున్నాం అనమాట. మా ఇంటికి దగ్గరేనండి టెంపుల్ అయితే, నియర్ బైయే ఉంటుంది. ఇదంతా కూడా మా ఫ్లాట్సే. కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్తూ ఉన్నాము. ఆ వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను.
మేము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. బయట నుంచే చాలా క్యూ ఉంది, అభిషేకం కోసం వెయిటింగ్ అనమాట. అందరూ కూడా పాలు, అలాగే కొబ్బరి బొండము, చెరుకు రసము అవన్నీ కూడా ఇచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నారనమాట. ఈ అభిషేకం అంతా కూడా మనం చూడొచ్చు, అందుకే అంత క్రౌడ్ ఉంది. సో మనం కూడా అక్కడికి వెళ్దామని వెళ్తున్నాము, రండి మీరు కూడా. బట్ ఇక్కడ నేను వీడియో ఏం తీయలేదండి. చూసారు కదా, అభిషేకం అంతా కూడా అయిపోయిన తర్వాత అభిషేకం చేసిన వాటర్ మన మీద అలా చల్లుతూ ఉన్నారనమాట. ఇక ఇక్కడ దీపం అనేది వెలిగిస్తూ ఉన్నాము. పిల్లల చేత వెలిగించాను, అలాగే నేను కూడా వెలిగిస్తూ ఉన్నాను అనమాట. టైం అయితే ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. మేము కరెక్ట్గా లింగోద్భవం టయానికి ట్వెల్వ్ ఓ క్లాక్కి గుళ్ళో ఉండాలి అన్నట్టుగా వెళ్ళామన్నమాట. లెవెన్ ఓ క్లాక్కి అభిషేకం అయితే లెవెన్ టు ట్వెల్వ్ వరకు ఉన్నామండి. ఆ రోజు కూడా ఏదో స్పెషల్ ఉంది, సో అందుకే ఇంకా దీపం పెడుతున్నాం అనమాట. ఎవ్రీ ఫ్రైడే టెంపుల్లో దీపం పెట్టే అలవాటు ఉంది నాకు. సో ఆ రోజు కూడా ఫ్రైడే రావడము నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎక్కువగా నేను అమ్మవారికే పూజలు చేస్తూ ఉంటాను కాబట్టి ఆ ఫ్రైడే ఎలాగో కలిసి వచ్చిందని చెప్పి గుళ్ళోనే ఆ దీపం కూడా పెడుతూ ఉన్నాను. అక్కడ అయిపోయిన తర్వాత వేరే టెంపుల్కి వెళ్తున్నామండి. ఇక్కడ ఏంటంటే మేము ఇదివరకు ఈ ఇల్లు తీసుకోక ముందు ఉన్నామన్నమాట. రెగ్యులర్గా వచ్చేదాన్ని డైలీ టెంపుల్కి అయితే. ఇక ఎందుకో శివరాత్రి రోజు వెళ్ళాలి అనిపించింది. మేము ఎక్కడున్నా కూడా శివరాత్రి రోజు ఈ టెంపుల్కి అయితే వచ్చి దేవుణ్ణి దర్శనం చేసుకొని మళ్ళీ ఇప్పుడైతే మైలాపూర్ వెళ్తున్నాము. మైలాపూర్ కపాలేశ్వర్ టెంపుల్ చాలా ఫేమస్ చెన్నైలో. సో మా ఇంటి దగ్గర నుంచి ఆ మైలాపూర్కి దగ్గర దగ్గర ఫార్టీ మినిట్స్ వెళ్ళాలన్నమాట. అందుకే వెళ్తూ ఉన్నాము. ఈసారి ఏంటంటే పిల్లల్ని కూడా తీసుకొని వెళ్తున్నామండి. నైటు ఒక మూడు టెంపుల్స్ తిరిగాము. ఇంట్లో ఉన్నామనుకోండి బోర్, అసలు మనమే ఉంటాం కాబట్టి. అదే మనం టెంపుల్స్కి వెళ్ళామనుకోండి అభిషేకాలు చూడొచ్చు, అలాగే చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి, అందుకని వెళ్తున్నాం. అసలు ట్రాఫిక్ ఉండదు కదా. ఆ టైం అయితే ఇక్కడ వన్ ఓ క్లాక్ అవుతోంది. ఇక మేము ఇంటికి వెళ్ళిపోయి ఫస్ట్ టెంపుల్ చూసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళాలంటారు కదా, సో ఫస్ట్ ఇంటికి వెళ్ళి మళ్ళీ నేను డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను. శారీతో ఇంకా మార్నింగ్ వరకు ఉండాలంటే కష్టము అనేసి మేము ఎప్పటిదాకా ఉన్నాము టెంపుల్లో అనేది వీడియో చూస్తూ ఉండండి, షేర్ చేసుకుంటాను. ఇలా పిల్లల్ని కూడా తీసుకొని వెళ్తున్నాము, లేదంటే పిల్లలు ఒక్కళ్ళే అని చెప్పి ఇంట్లో ఉంచలేదు పిల్లల్ని. ఇదేనండి కపాలేశ్వరి టెంపుల్ మైలాపూర్.
మీరు ఎవరైనా చెన్నైకి వస్తే కంపల్సరీగా షూర్గా విజిట్ చేయాల్సిన టెంపుల్ అనమాట. భలే ఉంటుంది, చాలా పెద్ద టెంపుల్. లోపల కూడా చాలా బాగుంటుంది అనమాట. బయటే ఎంత క్యూ ఉందో అసలు. కార్ పార్కింగ్ కూడా చాలా కష్టం అనమాట. అలా ముందుకు వెళ్ళి కార్ పార్కింగ్ చేసుకొని ఇంకా వచ్చాము. ఇక్కడ ఏంటంటే మైలాపూర్లోనే ఇలా ఒక ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తారు. ఇక్కడ భరతనాట్యము, ఇక చాలా చాలా ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయి. మార్నింగ్ సిక్స్ వరకు ఉంటాయి అన్నమాట. మేము ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చొని ఆ ప్రోగ్రామ్ అలా చూసుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము ఇంటికి. మాకు ఇక్కడే త్రీ ఓ క్లాక్ అయిందండి. త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోయాము. ట్రాఫిక్ ఎక్కడ లేదు, ఫ్రీగానే వెళ్ళిపోయామన్నమాట. ఆ ప్రోగ్రామ్స్ జరిగే దగ్గరే కొన్ని కొన్ని స్టాల్స్ అవి పెట్టున్నారు. చాలా వరకు తీసేసినట్టున్నారులేండి. నేను త్రీ ఓ క్లాక్ అలా వీడియో తీస్తూ ఉన్నాను కదా, ప్రోగ్రామ్కి వెళ్ళే ముందు తీసుంటే ఉండేవేమో. ఇక్కడ అమ్మవారి పిక్స్ చూసారా, అసలు ఎంత బాగున్నాయో కదా. ఇలా వీడియో తీస్తున్నాను. ఇక్కడ పోయినసారి కూడా ఇక్కడికే వచ్చామండి, లాస్ట్ ఇయర్ కూడా. మీరు వీడియో చూసుంటే అర్థమై ఉంటుంది. ఆ ప్రోగ్రామ్ జరిగే దగ్గరే పక్కనే ఇలా హోటల్ కూడా ఉందన్నమాట. చిన్నవి స్టాల్స్ లాగా పెట్టున్నారు. ఇక్కడ కాఫీ, టీ, అలాగే టిఫిన్, స్నాక్స్ అన్నీ కూడా ఉన్నాయి. నైట్ అంతా కూడా ఇక్కడ ఈ ప్రోగ్రామ్స్ దగ్గరే ఉంటారనుకుంటాను, అందుకే ఇలా పెట్టారు. ఇక మళ్ళీ మేము ఇంటికి స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ ఒక చోట మాకు ఇంటికి నియర్ బైయే ఆపుకున్నాము కార్ అయితే. ఎందుకంటే నాకు టీ తాగాలనిపించింది, అందుకే నేను కార్లోనే వెయిట్ చేస్తున్నాను. ఈయన తీసుకురావడానికి వెళ్ళారు. మేమిద్దరం కూడా టీ తాగేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అవుతాము. పిల్లలు కూడా అలాగే ఉన్నారండి, అస్సలు పడుకోలేదు. ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ కొంచెం సేపు మూవీ పెట్టుకొని సిక్స్ ఓ క్లాక్ వరకు ఉన్నాము. సిక్స్ టు ఎయిట్ వరకు పడుకున్నామండి. ఇలా టెంపుల్స్కి అలాగే అక్కడ ప్రోగ్రామ్స్ అవన్నీ చూడడం వల్ల అస్సలు నిద్ర వస్తుంది అన్నట్టు ఏం అనిపించలేదు, బాగానే ఉన్నాము. ఇంకా ఇంటికెళ్ళి మూవీ కూడా పెట్టుకున్నాం అనమాట. చాలా బాగా అనిపించింది నాకు శివరాత్రి రోజు నైట్ అయితే. టెంపుల్స్ తిరిగాం కదా, ఒక మూడు టెంపుల్స్ తిరిగాము. ఎంత బాగుందో అసలు. అభిషేకాలు అవి కూడా చాలా బాగా చేశారు. అవన్నీ కూడా అలాగే నిల్చొని ఎలా చేస్తున్నారు ఏంటి అనేది కూడా చూసాము. బట్ వీడియో అయితే తీయలేదులేండి అభిషేకం చేసేటప్పుడు. మేమైతే శివరాత్రి రోజు ఇలా చేసుకున్నామండి. నైట్ జాగరణ అలాగే ఫాస్టింగ్ ఉన్నాము. చాలా బాగా గడిచింది, చాలా బాగా అనిపించింది, హ్యాపీగా అనిపించింది అనమాట నాకైతే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.